ఇవాళ మీ ఆలోచనలు మీకున్నాయి. మేము ఒక ఎస్టాబ్లిష్డ్ ప్రాక్టీస్ లో పోతున్నాం. ఇదో ఫ్యాక్షనిజాన్ని ఈ రకంగా కంట్రోల్ చేశాం, నక్సలిజాన్ని ఈ రకంగా కంట్రోల్ చేశాం, నక్సల్ బాధిత కుటుంబాలకి ఈ రకంగా బాసటగా నిలిచాం. ఇవాళ రాజకీయ ప్రేరేపిత హింసల బాధిత కుటుంబాలకి ఈ రకంగా నిలబడాలనుకున్నాం. ఫ్యాక్షన్ లో చనిపోయిన కుటుంబాలకి స్కూల్స్ పెట్టాం, వాళ్ళని మోటివేట్ చేశాం. అధ్యక్ష, నేను అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ కాదు, మనమే ఉన్నాం చెప్పాలి. వంద మంది పిల్లలు తమ తండ్రులు కోల్పోయిన పిల్లలు ఒక దగ్గర ఉంటే వారి మనోభావాలు ఎట్లుంటాయి అధ్యక్ష? Became a big problem. సైకాలజిస్టులు పెట్టుకుని వాళ్ళని ట్రైన్ చేసి మళ్ళీ వాళ్ళు సమాజంలో మెర్జ్ అయ్యేలా చేయటం. We are doing our best as a political party. ఇవాళ భువనేశ్వర్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఫుల్ టైం పెట్టి చేశారు. ఎందుకు? It's a social experiment. ఇవాళ గవర్నమెంట్ లో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి we are trying to give a message. దీంట్లో రాజకీయాలు అనేటువంటిది నేను ఎక్కడ ఒక పొలిటికల్ పార్టీ నేను చేయాల, ఒక రాజకీయ ప్రేరేపిత హత్య అని చెప్పాను. And it's a fact, which is a fact. ఇవాళ ఇప్పుడు అధ్యక్ష, ఈడున్న వాళ్ళందరూ ఒకే పార్టీలో ఉన్నారు అధ్యక్ష? పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు. మిత్రులు లేచేదో ఈ మూడు నెలల హత్యలు అంటున్నాడు. నేను రెండు వేల నాలుగులో జరిగినటువంటి హత్యల దగ్గర నుంచి ఈ రోజు వరకు శాసన సభ్యుడు పేరు కూడా నేను చెప్పదలుచుకోలే, నన్ను చంపబోతున్నారు అని చెప్తే కూడా ప్రభుత్వంలో ఆరు నెలల్లో చంపినటువంటి సంఘటనలు నేను చెప్పగలను. ఒక హత్య జరిగితే ఆ హత్య జరిగిన ప్రాంతానికి అసలు పరామర్శించడానికి వెళ్ళి అసలు నిజ నిర్ధారణ చేస్తాము అని వెళ్ళేటువంటి రోజుల్లో మరో హత్య అదే ప్రాంతంలో జరిగినటువంటి రోజుల్ని చూసాం మనం. We have transited. అక్కడి నుంచి ఇవాళ ఇక్కడికి వచ్చాం. ఈ రాష్ట్రం మీద ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని, ఎస్ ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజం లేదు, పెట్టుబడులు పెట్టొచ్చు అనేటువంటి ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.